Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు బ్లాక్ అండ్ వైట్ సినిమా జరిగిన కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై నాలుగున, అంటే కరెక్ట్గా ఈ రోజునే విడుదల అయిన సినిమా అన్నమాట. చక్కని పాటలున్న సినిమా. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గాత్రము, ఆయనే దీనికి సంగీత దర్శకత్వం వహించారు. కే బాబూరావు గారు దీనికి దర్శకత్వం వహించారు. విజేత బ్యానర్ మీద, మళ్ళీ నాగావళి అని కూడా ఆ బ్యానర్ పేరు, ఆ బ్యానర్ మీద నిర్మించారు ఈ సినిమాని. జగ్గయ్య గారు ప్రధాన పాత్ర, కృష్ణ కాంచన ఒక జంట. ఇక విజయలలిత, రాజనాల, రాజబాబు, అల్లు రామలింగయ్య, కేవీ చలం, నాగయ్య గారు, జూనియర్ శ్రీరంజని, ఇంకా ఛాయాదేవి, సూర్యకాంతం, అంటే వీళ్ళు గెస్ట్ రోల్స్ చివర్ల వాళ్ళు నటించినటువంటి ఒక కుటుంబ గాథా చిత్రం అన్నమాట. భలే మంచి రోజు పసందైన రోజు అనే ఒక అద్భుతమైన అజరామరమైన పాట ఇందులోదే. అలానే ఏ నాటికైనా ఈ మూగ వీణ అనే ఒక పాట, తోడుగా నీవుంటే అనే ఇంకొక సాంగు. ఈ మూడు సూపర్ హిట్ సాంగ్స్ అనమాట. సాహిత్యం, సంగీతం ఒక జుగళబందీ గనక చేస్తే కన్నుల పండగ చిత్రీకరించడం మాట పక్కన పెడితే వీణుల విందుగా చెవుల్లో అమృతం పోస్తున్నట్టు ఉండే పాటలు. ఈ రోజుకి కనుక మీరు ఇలాంటి పాటలు వింటూ ఉంటే మనసుకి ఎంత హాయి కలుగుతుందంటే చెప్పలేమన్నమాట. ఎంత హాయిగా ఉంటుందో. ఘంటసాల గారి గానామృతం అంట అంటుంటారు కదా, ఆ గానామృతంలో ఒలికినటువంటి కొన్ని బిందువులు అనుకోండి ఈ పాటల్ని. ఆయన దర్శకత్వం వహించడం సంగీత పరంగా అనేది దీనికి ప్లస్ పాయింట్గా చెప్పాలి. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఒక మంచి హిట్ సినిమాగా నిలబడే ఉంటుంది. కలెక్షన్స్ సంగతి పెద్దగా తెలియదు కానీ నాకు మంచి సినిమా, కుటుంబ గాథా సినిమా. పైగా మనకు ఒక బెంగాలీ నవల చూస్తున్నట్టు ఉంటుంది. అప్పట్లో ఆ ప్రభావం ఎక్కువ కాబట్టి మన తెలుగు సినిమాల్లో కొంతమంది మీద. కథ విషయానికి వస్తే ఇద్దరు అన్నదమ్ములు, జగ్గయ్య గారు అన్నయ్య, తమ్ముడు కృష్ణ గారు. కృష్ణ గారు ఈ కళలంటే చెవి కోసుకుంటూ తల్లిగారికి తాను చదువుతున్న విషయం చెప్పి ఆ సరదా విందు వినోదాల్లో మునిగి తేలుతూ ఉంటారు. కృష్ణ గారి పాత్ర పరిచయం కూడా అలానే సాగుతుంది. అయితే జగ్గయ్య గారి, కృష్ణ గారి తల్లి అవసాన దశలో తమ్ముడు ఆవేశపరుడు, అతను ఏమన్నా కూడా ఒక మాట నువ్వు పట్టించుకోకుండా అతనికి పెళ్లి చేసి అతని బాగోగులు చూసుకోవాలని మాట తీసుకొని చనిపోతుంది. జగ్గయ్య గారు దానిని స్వీకరించి కృష్ణ గారికి ఈ ఈ మొదటి సీన్లో ఏదైతే ఉంటుందో, తన తల్లి చనిపోయినప్పుడు కాళ్ళ మీద పడి చివరి దశ అయినా నాకు, చివరి చూపైనా నాకు దక్కలేదని కృష్ణ గారు బాధపడతారు.
అలాంటి సీనే చివరిలో కూడా వస్తుంది మళ్ళీ. అసలు ఈ సినిమా అంతా కూడా ఒక ఫ్లాష్ బ్యాక్లో ప్రభాకర్ రెడ్డి గారితో వచ్చినటువంటి తన అంటే ప్రభాకర్ రెడ్డి జంట వాదులాడుకుంటూ అపార్థాలు అనుమానాలతో దూరం అవుతున్నటువంటి తరుణంలో నాగయ్య గారు వచ్చి, తొందరపడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు, ఒకవేళ తర్వాత మీరు తొందరపాటు తెలుసుకున్నా కూడా ప్రాణాలను తిరిగి తీసుకురాలేరు అంటూ కథని మొదలు పెడతారు. కొన్ని ఒక విగ్రహాన్ని అంటే మందిరాలను చూపిస్తూ. అవి ఎవరి అంటే మన జగ్గయ్య గారి. అలా కథలోకి ఫ్లాష్ బ్యాక్ ద్వారా తీసుకెళ్తారు. ఈ అన్నదమ్ములు ఇద్దరు కూడా ఏంటంటే ఒక కళామందిరం, తమ జమీందారీలో ఉన్నటువంటి కళామందిరాన్ని తిరిగి పునరుద్ధరించుకోవాలనుకుంటారు. అక్కడ బతికి చెడినటువంటి మాచవరం మాధవరావు గారి కూతురుగా మన కాంచన గారు పరిచయం చేస్తారు. కాంచన గారికి ఆ ఇంట్లో ఆశ్రమం ఇస్తారు, ముందు ఆశ్రమంలో ఇచ్చి. ఇక్కడ విజయ, లలిత, రాజనాల, అల్లూరు రామలింగయ్య గారు కృష్ణ గారు ఎప్పుడైతే తన తల్లిగారి ఇంటి దగ్గరికి వస్తారో మళ్ళీ విజయలలిత గారిని అతని ఆస్తి కోసం అని చెప్పేసి వలగా విసురటానికి అదే ఊరికి పంపిస్తారు. కృష్ణ గారు, జగ్గయ్య గారు కాంచన గారి యొక్క సౌశల్యాన్ని, మంచితనాన్ని, వినయాన్ని చూసి అచ్చెరువొంది తమ దగ్గరే ఉండమని చెప్పేసి ఒక ఉద్యోగం ఇస్తారు. ఈ సందర్భాల్లో వచ్చే కొన్ని మంచి డైలాగులు, ఆణిముత్యాలు లాంటి డైలాగులు అనమాట. అనిశెట్టి గారు రాశారు. స్క్రీన్ ప్లే బాబురావు గారైనా స్క్రీన్ ప్లే చాలా చక్కగా ఉంటుంది. ఈ కాంచన గారి తమ్ముడు కాఫీ ఇవ్వడానికి వచ్చినప్పుడు జగ్గయ్య గారు చెప్తారు, నువ్వు ఇంకా పనెందుకు చేస్తున్నావు, మా ఇంట్లో ఇలాంటి పనులు చేయటానికి వీల్లేదు, చదువుకోవాలి అని స్కూల్కి పంపిస్తూ ఉంటారు. అక్కడ ఒక స్క్రీన్ ప్లే అంటే ఏంటంటే మాటలు కాదు, స్క్రీన్ మీద జరిగేదంతా స్క్రీన్ ప్లేనే. అమ్మ ఆ సంభాషణ అయిపోయిన తర్వాత తిరిగి అక్కడ ఉన్న కప్పు తీసుకొని వెళ్ళబోతారు ఆ బాబు, దానిని కూడా వారిస్తారు. అంటే ఈ చెప్పినటువంటి విషయం, ఇకపై నువ్వు చదువుకోవాలని చెప్పిన విషయాన్ని నెక్స్ట్ సెకండ్ నుంచి అమలు చేసినట్లు ఉంటుంది. ఇవి చాలా చిన్న చిన్న విషయాలు కానీ అప్పట్లో దర్శకులు ఒక సినిమా గురించి ఎంత తపనగా రూపుదిద్దేవాళ్ళు. అలానే సమాజంలోకి మనము మంచి చెప్పకపోయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం చెప్పకూడదు అనేది అంతర్లీనంగా వాళ్ళ ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. ఇంకా ఈ సినిమాకి సంబంధించి ఇంకొక ఉద్దేశం నేను కనుగొన్నది సినిమా చూసిన తర్వాత, జగ్గయ్య గారి పాత్ర ప్రేమ ఇప్పుడు త్యాగాన్ని కోరుకుంటుంది అని ఒక పాత ముతక తరం చెప్తూ ఉంటారు కదా, సామెతల్లాగా, సామెత కాదు కానీ అదొక నానుళ్ళలాగా. ఆ క్యారెక్టర్కి ఈయన ప్రతీక అనమాట. ఈ కాంచన గారి సౌశల్యాన్ని ఆయన అభిమానించి, ఆమె తన మనసులో ఏ ఉద్దేశం లేకుండా ఇంత వయసు వచ్చినా మీరు ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు అని అడుగుతారు. నాకు అనుకూలవతి దొరకలేదు అని చెప్తే ప్రయత్నించారా అని అడుగుతారు. మధ్యలో నాగయ్య గారు ఏం చేస్తారంటే, ఆమె ఉద్దేశం ఏమిటో మీకు అర్థమవుతుంది కదా బాబు గారు, ఆమె మీరు పెళ్లి చేసుకుంటానంటే అభ్యంతర పెట్టరు అంటారు. కానీ అప్పటికే కృష్ణ గారు కాంచన గారు ప్రేమించుకుంటూ ఉంటారు.
ఇది తెలియని జగ్గయ్య గారు ఒక నగ బహూకరిస్తారు. మా ఇంటి కోడళ్ళకి ఇది పెట్టడం ఆచారం అన్న అర్థంలో మాట్లాడతారు. కానీ కాంచన గారు ఏంటంటే, ఒకవేళ మన కృష్ణ గారి భార్యగా తనకిస్తున్నారు అనుకుంటూ నమస్కరిస్తారు. ఇలా ఒక చిన్న ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా మలచబోయి వెంటనే ఈ విషయం కృష్ణ గారు కాంచన గారు పెళ్లి చేసుకుంటూ ప్రేమించుకుంటున్నటువంటి విషయం తెలుసుకొని తన మనసులోంచి ఆ భావాన్ని తొలగించేస్తారు జగ్గయ్య గారు. చివరిలో చనిపోయేటప్పుడు కూడా అదే అనమాట. అంటే ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది అన్న పాత్ర పాత్రకి ఆయన నిదర్శనం ఇందులో. అలానే ప్రేమ పెళ్ళిళ్ళు ఎందుకు నిలబడవు అంటే మధ్యలో వచ్చే పొరపాట్లు, పొరపచ్చాలు, అనుమానాలతో అనేది కృష్ణ కాంచన గారి మధ్యలో ఉన్నటువంటి సన్నివేశాల ద్వారా దర్శకుడు మనకు చూపిస్తాడు. ఇక్కడ అపార్థం చేసుకునేది కృష్ణ గారి పాత్ర ఒక్కటే, దానికి అణువణువున బాధపడేది కాంచన గారి క్యారెక్టర్. పైగా ఒక పాప పుట్టిన తర్వాత విజయనర విజయలలిత గారు వీళ్ళు కావాలని చెప్పేసి, మీ అన్నయ్య గారు ఎంత త్యాగవంతులు కాకపోతే తాను ప్రేమించిన యువతని మీకిచ్చి పెళ్లి చేస్తారు అన్న సూటి మాట సూటిపోటి మాటలతో అతనిలో ఒక అనుమానాన్ని, బీజాన్ని వేస్తారు. దానిని సహజంగానే ఆవేశపరుడని ముందు ఎట్లా అయితే డైలాగ్ చెప్తారో తన తల్లి ద్వారా, దాని ఆవేశానికి లోనైపోయి కృష్ణ గారు తన పాపను తీసేసుకొని, అంటే పాప పేరు ఉమ, మన జూనియర్ రోజా రోజారమణి గారు చిన్నప్పుడు చేశారు ఈ క్యారెక్టర్. ఆ పాపను తీసుకుని వేరే చోటకి వెళ్తారు. అక్కడ మనకు అర్జా జనార్దన్ రావు గారు మస్తాన్ క్యారెక్టర్లో ఎంటర్ అవుతారు. ఆ పాపను చూసుకుంటూ ఆయన దగ్గరే ఉంటారు. ఈ మధ్యలో రాజనాల మళ్ళీ తిరిగి వచ్చేసి, నా క్లబ్ నడవట్లేదు, నువ్వు సహా స్నేహితుడిగా సహాయం చేస్తే బాగుంటుంది అన్న సందర్భంలో ఎటు ఇక్కడ తన అన్నగారు లేదు భార్య గారి మధ్య ఏదో ఉందనుకున్న కృష్ణ గారి క్యారెక్టరు ఇల్లు వదిలి వెళ్ళి పెట్టాలనుకుంటుంది. అట్లా అయినా సరే ఊరు కూడా. ఈ మిషతో ఈ డబ్బు తీసుకొని ఆయన పట్టణానికి వెళ్ళిపోతారు. అక్కడే ఇక పాపతో సహా ఉండిపోతారు. ఇక్కడ డ్రాగ్ చేసిన ఇష్యూ ఏంటంటే, ఒక గంట నలభై నిమిషాల తర్వాత ఇక సీన్లన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత దీన్ని ఈ భార్యాభర్తలను కలపడం ఎలా అనేది మిగిలిన నలభై నిమిషాలు ఉంటుంది. చాలా విసిగిచ్చినట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. బహుశా ఇది తరాల మంతర అంతరం కూడా అయి ఉండొచ్చు. అలా తాను వేరే చోట ఉంటూ రోజారమణిని చిన్న పాప, ఒక ఐదేళ్ల పాప దాకా పెంచిన తర్వాత రేడియోలో రోజారమణి గారు మొదట్లో కాంచన గారు పాడిన పాటని పాడుతుంది. అది విని అప్పటిదాకా రకరకాల చోట్ల వెతికి వెతికి వేసారిపోయిన జగ్గయ్య గారు మధ్యలో ప్రమాదవశాత్తు కాలు పోగొట్టుకుంటారు, మంచాన పాలవుతారు. మళ్ళీ ఇంకోసారి దెబ్బ తగులుతుంది. ఈ రేడియోలో ఎప్పుడైతే వింటారో రేడియో స్టేషన్కి ట్రంక్ కాల్ చేసి వాళ్ళ అడ్రస్ కనుక్కొని అక్కడికి కాంచనని నాగయ్య గారిని ఇచ్చి పంపిస్తారు. నాగయ్య గారు అక్కడ అద్భుతమైన నటన ప్రదర్శిస్తారు. మధ్యలో రాజనాల గారి క్యారెక్టరు, అంటే ఇది క్లైమాక్స్లో ఎప్పుడైతే ఈ నాగయ్య గారు వచ్చి నువ్వు అనుకుంటుందంటే చాలా తప్పు, మహాఘోరం, ఇలాంటి మాట మేము కాబట్టి తట్టుకున్నాం, మీ అన్నయ్య గారు వింటే వెంటనే ప్రాణాలు విడుస్తారని చెప్పినా కృష్ణ గారు మంకుపట్టు వీడరు. వెంటనే వీళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు హతాశులైపోయి, కాంచన నాగయ్య గారు. ఇక్కడ ఈ విలనిజం రాజనాల విజయలలిత ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు కృష్ణ గారు ఎంట్రీ ఇస్తారు. అది వాళ్ళిద్దరూ పట్టించుకోకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంపతీసి నువ్వు కానీ నిజంగానే ప్రేమించావా ఏమిటి, అలా చేయవద్దు అంటే, మరి ఇప్పుడు ఏం చేయాలి రఘు మా క్యారెక్టర్ని అంటే, రఘు ఈ రాత్రికే సఫా అన్నట్లు మాట్లాడుతూ ఏముంది శనగలు తిన్నాం చేతులు కడుక్కున్నాం అంటారనమాట. అదే డైలాగ్ ఆయన చాలా సినిమాల్లో వాడారు, అప్పట్లో బాగా పాపులర్ అట అది. అంటే పని ముగిచ్చేసాం దాని గురించి ఎందుకు అటాచ్మెంట్ అన్న కోణంలో మోసం చేసినప్పుడు కానీ, లేదు వివాహం చేసుకుంటానని చెప్పి మహిళలను మోసం చేసినప్పుడు కానీ. అట్లా సినిమా క్లైమాక్స్కి వస్తుంది. కృష్ణ గారు నేను మొదట్లో చెప్పినటువంటి ఆ సీన్ మళ్ళీ జగ్గయ్య గారు అవసాన దశలో ఉన్నప్పుడు వచ్చి కాళ్ళు పట్టుకొని ఏడుస్తారు. అలా జగ్గయ్య గారి క్యారెక్టర్ తన తమ్ముడు తప్పు తెలుసుకున్నాడు అన్న విషయాన్ని గ్రహించి మరణిస్తారు. ఇది జరిగిన కథ అని నాగయ్య గారు తిరిగి ప్రభాకర్ రెడ్డి ఆ దంపతుల జంటకి చెప్తుండగా సినిమా ముగుస్తుంది. ఇక్కడ ఈ సినిమాని విషాదాంతంగా ముగించటం అనేది బహుశా అప్పటి రోజుల్లో విషాదంగా ఉంటేనే సినిమాలు గొప్పగా ఉంటాయి, విషాదాంతంగా అని ఒక సంప్రదాయాన్ని అనుసరించి ఉండొచ్చు. సంప్రదాయం అంటే సినిమా సంప్రదాయాన్ని. లేకపోతే సినిమా మొదటిలో ఒక అరగంట నలభై ఐదు నిమిషాల పాటు కృష్ణ కాంచన గారి మధ్య వచ్చిన సన్నివేశాలు, ఆ హుషారు ఉన్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ని అలానే కంటిన్యూ చేసి ఉన్నట్టయితే సినిమా ఇంకా బ్రహ్మాండంగా ఉండేది అనేది ఇప్పుడు నేను అనుకుంటున్నాను. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్స్లో మన సీనియర్ వాళ్ళు చెప్పవచ్చు, పెట్టవచ్చు. ఇది జరిగిన కథ గురించినటువంటి ఒక చిన్న పాత జ్ఞాపకం. యూట్యూబ్లో ఉంది, బ్రహ్మాండమైన ప్రింట్లు. ఒక ప్రింట్లో యూట్యూబ్లో ఒక యూట్యూబ్ ఛానల్లో మధ్యలో కొన్ని సీన్లు లేపేశారు, ఒక దాంట్లో పాటలు లేపేశారు, ఒక దాంట్లో మొత్తం ఉంది. చాలా బాగుంటాయి పాటలు. నేను చెప్పిన విషయము అక్షరాల వాస్తవం అని మీరు ఖచ్చితంగా చెప్తారు సినిమా చూస్తే. పాత రోజుల సినిమాలు ఓల్డ్ is gold అని ఎందుకు అంటారంటే, ఈవెన్ మీకు విలన్గా ఉన్నటువంటి రాజనాల నోటి వెంట కూడా అసభ్యమైన పదజాలం కానీ, ఒక ఇప్పుడు వస్తున్న తాలూకు చండాలపు టెక్నిక్లు కానీ ఏమి ఉండవు. అలానే మనకి ఈ జగ్గయ్య గారి క్యారెక్టర్ని తీసుకుంటే, ఇప్పుడు మొన్న మధ్య మహాసముద్రం అని ఒక సినిమా వచ్చింది. ఈ హీరో ఎప్పుడైతే హీరోయిన్ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడో సిద్ధార్థ, కొన్ని రోజులకి ఈ శర్వానంద ఆమెని పెళ్లి చేసుకోమంటే ఒప్పుకుంటాడు. అదే మహాసముద్రం మనకు అర్థం కాదు. ఏది క్లైమాక్స్లో ఏం చేసినా కూడా చివరి అలాంటి ధోరణి ఇప్పుడుంది. కానీ అప్పట్లో చూడండి, తన తమ్ముడు వదిలేసి వెళ్ళినా కూడా అంతట్లో తాను ప్రేమించిన విషయం, అంటే ఇష్టపడిన విషయం నిజమే అయినా కూడా ఆకి ఆ భావన ఎప్పుడూ జగ్గయ్య గారిలో కలగదు. ఇదే అప్పటి దర్శకుల గొప్పతనం, ఆ కథల గొప్పతనం అన్నారు. Thanks for watching this video. Bye.